Paderu forever news, నిజం మాత్రమే, ప్రతి క్షణం మీకోసం.
అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం మఠం పంచాయతీలో వెలసిన స్వయంభూ శ్రీ మత్స్యలింగేశ్వర స్వామి దేవస్థానం భక్తి మరియు విశిష్ట పురాణ కథనాలతో ప్రత్యేక గుర్తింపు పొందింది. ప్రతి ఏటా మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతుండగా దూర ప్రాంతాల నుంచి భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. స్థానిక కథనాల ప్రకారం పూర్వం ఈ ప్రాంతంలో సగం మనిషి సగం చాప రూపంలో ఉండే మత్స్యకన్యలు సంచరించేవని, అందుకే స్వామివారికి మత్స్యలింగేశ్వరుడు అనే పేరు వచ్చిందని భక్తుల నమ్మకం. ఇక ఈ ఆలయంలోని మరో విశేషం ఏమిటంటే గుడి వెనక భాగంలో ఉండే లింగాకర శిల. భక్తులు తమ కోరికను మనసులో తలుచుకొని ఈ శిలను ఎత్తేందుకు ప్రయత్నిస్తే కోరిక త్వరగా నెరవేరే పక్షంలో శిల తేలికగాను, ఆలస్యమైతే బరువుగాను అనిపిస్తుందని చెబుతారు. ఇది విశ్వాసమా లేక భక్తి శక్తి అనేది భక్తుల అనుభవాలకే వదిలేయాలి. మరిన్ని విశేషాలు మా పాడేరు ఫరెవర్ సీఈఓ మరియు రీజనల్ కోఆర్డినేటర్ లైవ్ ద్వారా అందిస్తారు.
నమస్కారం. ప్రస్తుతం మనం ఉన్నది అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం మఠం పంచాయతీలో ఉన్న స్వయంభూ మత్స్యలింగేశ్వర స్వామివారి ఆలయం వద్ద. అడవిల మధ్యలో ఉన్న ఈ అతి పురాతనమైన ఆలయానికి ఒక ప్రత్యేకమైన విశేషం ఉన్నది. స్థానిక భక్తుల నమ్మకం ప్రకారం ఇక్కడ ఉన్న ఈ లింగాకారాన్ని మనసులో ఒక కోరిక తలుచుకొని ఎత్తే ప్రయత్నం చేస్తారు. కోరికలు నెరవేరడంతో అది తేలిగ్గా వస్తుందని, లేకపోతే బరువుగా ఉంటుందని నమ్ముతారు. అలాగే పూర్వకాలంలో ఈ ప్రాంతంలో మత్స్యకన్యలు సంచరించేవని పెద్దలు చెప్తున్నారు. అందుకే ఈ దేవాలయానికి మత్స్యలింగేశ్వర స్వామి అనే పేరు వచ్చినట్టు సమాచారం. అయితే ఇవన్నీ భక్తుల విశ్వాసం మాత్రమే. ఇక్కడ దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో వస్తూ ఉంటారు. ఇలాంటి అరుదైన ఆధ్యాత్మిక విషయాలపై మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి ఆలయ ప్రధాన అర్చకులు మనతో పాటు ఉన్నారు.
అందరికీ నమస్కారం అండి. మత్స్యగుండం ఆలయ ప్రధాన అర్చకుడినండి నేను. మత్స్యగుండం మత్స్యనది ప్రాంతంలో ఉందండి ఈ ఆలయము. ఈ ఆలయము మహా ప్రాచీనమైనటువంటి పుణ్యక్షేత్రం అండి. ఇక్కడ ప్రతి సంవత్సరం శివరాత్రి ఉత్సవాలు మూడు రోజులు మహావైభవంగా జరుగుతుందండి. ఇక్కడ అనేక రాష్ట్రాల నుంచి, పక్కనున్న ఒరిస్సా రాష్ట్రం కానీ ఇంకా ఇతర రాష్ట్రాల నుంచి కానీ అనేక జిల్లాల నుంచి కూడా ఇక్కడ వస్తుంటారండి. ప్రతి సంవత్సరం కొన్ని వేల మంది భక్తులు వచ్చి ఇక్కడ ఈ మత్స్యలింగేశ్వర స్వామిని దర్శించుకుంటూ, అలాగే కింద నదిలో ఆ మత్స్యమ్మ తల్లిని కూడా ఆ దర్శించుకుంటూ అక్కడ దానికి అనేక నైవేద్యాలు కూడా స్వయంగా వాళ్ళు చేతుల ద్వారా నైవేద్యం పెడుతూ ఆ యొక్క మత్స్యమ్మ తల్లులు అనుగ్రహము, ఇక్కడ ఈ మత్స్యలింగేశ్వర స్వామి యొక్క అనుగ్రహము, అలాగే వెనకల ఆలయం వెనకల కోరికలింగేశ్వర స్వామి అని కోరికలింగేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కూడా పొందుతూ లింగాన్ని అనేక కోరికలు కోరుకుంటూ ఆ యొక్క కోరికలు నెర నెరవేరిన తర్వాత ఆ భక్తులు వచ్చే కొడు ముడుపులు కానుకలు కూడా చెల్లించుకుంటూ ఆ యొక్క కోరికలింగేశ్వర స్వామి అనుగ్రహం కూడా పొంది ఆ యొక్క భక్తులు వెళ్తుంటారండి.
నమస్తే, నా పేరు గోపాలపాత్రులు, మత్స్యలింగేశ్వర స్వామి ఆలయ కమిటీ సభ్యులు. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా శివుని యొక్క అత్యంత ప్రియతమైనటువంటి ఎవరైతున్నారో నాగలింగేశ్వర స్వామి అని చెప్పి మనం ఈ మత్స్యగుండంలో సరణిలోనే గతంలో పూర్వీకులు మేము కాకుండా పూర్వీకులు చెప్తుంటారు. నాగదేవత ఆలయం దగ్గర నుంచి ఎక్కడైతే శివుడిని శివుని మత్స్యలింగేశ్వర స్వామి యొక్క వెనుకల కోరిక లింగం అనేదో అప్పుడప్పుడు భక్తులకు దర్శనమిస్తుంటుంది. ఇదే నాగదేవత ఆలయం దగ్గర నుంచి వెళ్ళి దర్శనం రూపంలో అనేక మంది భక్తులు కూడా దర్శనమిచ్చే సందర్భంలో గతంలో చూసాం. కాబట్టి అనేక మంది విశ్వాసంతో నమ్ముకున్న సందర్భంలో అయితే శివునికి నాగదేవతకి ఉన్నటువంటి అనుసంధానం ఏదైతే ఉందో శివుని సర్పంతో మహాశివరాత్రి అయితేనేమి, లేదనుకుంటే నాగలి చవితి అప్పుడు కంపల్సరీగా భక్తులు దర్శనమిచ్చే సందర్భంలో కూడా చాలా ప్రతిష్ట కలిగిన నాగదేవత నిలయం ఆ మత్స్యలింగేశ్వర స్వామి ఆలయం దగ్గర ప్రతిష్టంగా భావించే భక్తులు కూడా ఈరోజు ఆ భక్తులు తీర్చుకోవడానికి అనేక మంది వేలాది భక్తులు ఈ యొక్క నాగలింగేశ్వర ఆలయం దగ్గర విచ్చేసి ఆ తమ యొక్క కోరికలు పూజలు తీర్చుకుంటుంటారు.
గౌరవ ఎస్పీ గారు, డిఎస్పీ గారు ఆదేశాల మేరకు మహాశివరాత్రి సందర్భంగా మత్స్యగుండంలో జరగబోయే ఈ మూడు రోజుల జాతరకు కూడా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగినది. సుమారు నూట డెబ్బై ఐదు మంది వరకు బందోబస్తు ఏర్పాటు చేసి అన్ని విధాలుగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరికి కూడా పోలీస్ తరపున మేము చేసే రిక్వెస్ట్ ఏంటంటే పార్కింగ్ విషయంలోనూ అలాగే ట్రాఫిక్ విషయంలోనూ దయచేసి పోలీసులు చెప్పే విధంగా నడుచుకోవాలని, అలాగే పిల్లలతో వచ్చే భక్తులందరూ కూడా వారి పిల్లల విషయంలో జాగ్రత్త వహించాలి. అలాగే వారి ఆభరణాల విషయంలోనూ అలాగే వస్తువుల విషయంలోనూ జాగ్రత్త వహించి ఎటువంటి చిన్న అసౌకర్యం కలిగిన పోలీస్ కంట్రోల్ రూమ్కి తెలియజేస్తే పోలీస్ తరపున మేము చేయాల్సిన అన్ని సహాయ సహకారాలు అందిస్తాము. ఖచ్చితంగా ఎటువంటి అవాంగిక అసాంఘిక కార్యక్రమాలు జరగకోకుండా అందరికీ కూడా సేవ చేయడానికి గౌరవ ఎస్పీ గారు మా అందరినీ కూడా ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ వారి సెల్ఫ్ రెస్పెక్ట్గా వారి సొంత అభిప్రాయాలను కూడా ఎటువంటి అసౌకర్యం కలిగినా మాకు తెలియజేస్తే వాటిని రెక్టిఫై చేసి వాళ్ళకి అన్ని విధాలుగా సహా సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటున్నాము. అలాగే ముఖ్యంగా ప్రజలందరికీ కూడా మా వినవ మనవి ఏంటంటే ఆటోలో జీపుల్లో వచ్చే వాళ్ళని బండ్లమామిడి జంక్షన్ దగ్గర ఆఫ్ చేయడం జరిగింది. దయచేసి గమనించగలరు. లేదు మీ సొంత వాహనాల్లో వస్తే కారులో అయితే కొంచెం ముందు వరకు రాణిస్తాము. అలా కాకోకుండా ఆటోలో జీపుల్లో వస్తే అక్కడ ఇబ్బంది పడే కార్యక్రమం కాకుండా ఆర్టీసీ వారు మనకి paderu నుంచి బస్సు సౌకర్యం కూడా ఏర్పాటు చేశారు. బస్సు బస్సుల్లో వచ్చినట్లయితే గుడి వరకు మీరు వచ్చే అవకాశం ఉంది కాబట్టి దయచేసి ఆ సౌకర్యాలను వాడుకుంటారని తెలియజేసుకుంటున్నాము.
పద్నాలుగు, పదిహేను, పదహారు తారీఖుల్లో మహాశివరాత్రి జాతర సందర్భంగా అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. అదేవిధంగా కలెక్టర్ గారు, అలాగే పిఓ గారు, వివిధ శాఖల వారి వారి ఆధ్వర్యంలో ఈ యొక్క ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. ప్రజలందరూ కూడాను ఈ యొక్క మత్స్యలింగేశ్వర దేవుణ్ణి దర్శనం చేసుకుని వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడాను మహాశివరాత్రి సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.